శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. మనం అద్వైతం గురించి తెలుసుకుంటున్నాం. అంటే పెద్ద పెద్ద పుస్తకాలు చదవకపోయినా దానిలో ఉన్న సారాన్ని మహాత్ములు మనకి చాలా క్లుప్తంగా అర్థమయ్యేటట్లుగా చెప్తారన్నమాట. అదే దాన్నే కంచి మహర్షి వారి ఉపన్యాసాల్లోంచి చాలా సులభంగా వీటిని మనం సాధన చేయొచ్చు అన్నమాట. దీంట్లోని మనం ఆరవ భాగంలోకి వచ్చాం. ఆరవ భాగం ఏంటంటే ఆచార్యులు చెప్పిన సాధన చతుష్టయం అన్నారు. అంటే ఇప్పుడు పరబ్రహ్మముని తెలుసుకోవడానికి ఒక కొంత అర్హత కావాలి కదా. ఇప్పుడు స్కూల్లోకి మనం జాయిన్ చేయాలి అంటే మినిమం వయసు కావాలి. దానికి ముందే మనం పిల్లలకి అక్షరాభ్యాసం చేసి తర్వాత స్కూల్లో జాయిన్ చేస్తాం. అంటే జాయిన్ అవ్వాలి అంటే ఇక్కడ అక్షరాభ్యాసం అవ్వాలి కదా. అంటే మనం మనిషి అని ముందు అనిపించుకోవాలి. జంతుజాలానికి అక్షర జ్ఞానం లేదు, మానవుడు అనేవాడికి అక్షర జ్ఞానాన్ని కంపల్సరీ. అందుకనే హిరణ్యకశిపుడు చెప్తాడు కదా, నిన్ను అక్షర జ్ఞానం లేకపోతే మనుషులు మనుషులు అనిపించుకోరు, అందుకని నువ్వు గురువుల దగ్గరికి వెళ్ళి శాస్త్రాధ్యయనం చెయ్యి అని చెప్తారు కదా పిల్లాడికి. అలాగా ఫస్ట్ ఫస్ట్ ఫౌండేషన్ ఏంటంటే అక్షరాభ్యాసం. అదే అనమాట. అంటే అక్కడే ముందు పరమాత్మని తెలుసుకునే విధానాన్ని చిన్నప్పుడే మన సంస్కారం నేర్పిస్తుంది. సరే, ఇక్కడ అద్వైత సిద్ధి కోసం ఆదిశంకర్లు సాధనాక్రమాన్ని నిర్దేశించారు, శృతి మార్గాన్ని అనుసరించారు. వేదం ఏంటంటే వేద శరీరం యొక్క శిరస్సైన ఉపనిషత్తులు ఆధారంగా ఈ సాధన అనే భవనాన్ని నిర్మించారు. అంటే ఉపనిషత్తుల్లోనే ఈ సాధనా చతుష్టయం ఉందన్నమాట. అది శిరస్సు లాంటిది. దీని శిరస్సు లేకపోతే మొండే ఏం చేస్తుందండి? శిరస్సులోనే కదా అన్నీ ఉన్నాయి, అవునా? కావలసినవన్నీ కూడా శిరస్సులోనే ఉన్నాయి. మొండెం కేవలం పోషణ మాత్రమే, అంటే ఆహారాన్ని అరిగించుకోవడం, వాడిని జీర్ణం చేసుకోవడం, వాడిని విసర్జన చేయడం, అవునా? మనం బ్రతుకు తెరువుకి విషయాలన్నీ కూడా మన యొక్క శిరస్సులోనే ఉన్నాయి అన్నమాట. అందుకని ఇది శిరస్సు లాంటిది అని చెప్పారు. సాధనా చతుష్టయాన్ని మన ముందుంచారన్నమాట. బ్రహ్మసూత్ర భాష్యానికి ఆదిలోనే ఉన్న మొదటి సూత్రం వ్యాఖ్యానంలోనే నిత్యానిత్య వస్తు వివేక అన్నారు అని పేర్కొనడం జరిగింది. తర్వాత ఏమన్నారు? అధాతో బ్రహ్మ జిజ్ఞాస.
అంటే బ్రహ్మ జిజ్ఞాసానికి ముందే సాధనా చతుష్టయం కంపల్సరీ కావాలి అనేది అనమాట. వారి సరే సాధనాన్యత్ర చత్వారి కథితాని మనీషిభిః యేషు సత్వేవ తన్నిష్ట యదభావేన సిద్ధ్యతి అన్నారు. అంటే ఇట్లా మొదలుపెట్టారన్నమాట. అంటే ఇవి లేకుండా సత్పదార్థం నందు నిష్ఠ కుదరదు. అంటే ఫస్ట్ నిత్యానిత్య వస్తు వివేకము, వైరాగ్యం, ముముక్షత్వము, అవునా, తర్వాత షట్ సంపత్తి, అంటే వైరాగ్యం, ఇవన్నీ కూడా కావాలి ముందు అన్నమాట. అంతేగాని ఇక్కడ మనకి ఈ పూజ చేసామా, ఆ పూజ చేసామా, ఆ వ్రతం చేసామా, ఈ చీర కట్టుకున్నావా, ఆ గాజు ఆ కలర్ గాజులు వేసుకోవాలా, ఇలాంటివేవి కూడా చెప్పలేదు. ఇక్కడ మనస్సే ప్రధానము కదా, బ్రహ్మనిష్ట కుదురుతుంది. యేషు సరే ఎవరా మనీషులు అంటే మనీషులు కూడా యేషు సత్సు ఏవ సన్నిష్ఠ అని మనీషులు అనగా బుద్ధిమంతులు చెప్పారు. ఎవరా మనీషులు అంటే మనందరం కూడా మనుష్యులం. మనలో శాస్త్రజ్ఞానం కలిగి ఏది మంచో ఏది చెడో అనే వివేకం కలిగి నైతిక మార్గంలో పయనించువారు మనీషులు. వారి చేతపై మార్గం నిర్దేశించబడింది. అంటే అలాంటి వాళ్ళ ద్వారానే మనం బ్రహ్మ మార్గంలోకి నడవాలన్నమాట. అట్లా ఈ విషయాన్ని పరిచయం చేశారు శంకర్లు. సరే, అపరోక్షానుభూతి అనేది మీరు అందరూ వినే ఉంటారు. ఇది చాలా వాటిల్లో వస్తుంది. అంటే ఆ ప్రకరణ గ్రంథాన్ని కూడా శంకరులు రాశారు. అపరోక్షమనగా జీవుడే బ్రహ్మమని ఎవరో చెప్పగానో పుస్తకాల వల్ల తెలియటం కాకుండా తనంత తాను అనుభవపూర్వకంగా తెలుసుకొనుట అపరోక్షం. పరోక్షం అంటే ఉపనిషత్తుల ద్వారా కానీ, గురువు ద్వారా కానీ, లేదు మన మంచి మంచి గ్రంథాల ద్వారా కానీ శంకర్లు రాసిన మన అలాంటి వాటి అంటే బ్రహ్మం గురించి తెలిపే ఆ మార్గాల్లో వెళ్ళిన పుస్తకాలని అంటే వివేక చూడామణి, తత్వమసి, తర్వాత ఉపనిషత్తులు, ఇవన్నీ బ్రహ్మతత్వ మార్గాన్ని చూపిస్తాయన్నమాట. వీటినే సరే శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. సరే, చతుష్టయం అనగా నాలుగింటితో కూడింది. నేను నా ఛానల్స్లోని సాధనా చతుష్టయం పెట్టాను, చాలా క్లియర్గా ఉంటుంది. అది మీరు చదివితే ఇంకా నేను సాధనా చతుష్టయాన్ని పెద్దగా వివరించవలసిన పని లేదనమాట.
అయితే జ్ఞాన కర్మ భక్తుల గురించి చెప్తున్నారు. కర్మ భక్తి జ్ఞానాలని ప్రసిద్ధమే కదా అన్నారు. ఆ శంకరులు జ్ఞాన మార్గాన్ని, శంకరులు ఏం చేశారు? ఓన్లీ జ్ఞాన మార్గాన్నే బోధించారు. అన్ని మతాలు ఖండించారని మనం ఫస్ట్లో చెప్పుకున్నాం కదా. ఎందుకు ఖండించారు అంటే అవన్నీ కూడా శరీరానికి సంబంధించినవి, మతికి సంబంధించినవి. జ్ఞానం ఏంటి? ఈ మతిని దాటిపోవాలి, బుద్ధిని కూడా దాటాలి కదా. మనం చెప్పుకున్న ఇంద్రియాణి పరాణ్యాహం ఇంద్రియేభ్యం పరం మనః మననస్తు పరాం బుద్ధి యో బుద్ధే పరతస్సు సహా అన్నారు. అంటే మనం భగవద్గీతలోని ఏది కూడా నీకు కర్మ ఇక్కడ ఏమీ చెప్పలేదు, అంతా మానసిక కర్మ. ఇక్కడ మనస్సు ద్వారా మాత్రమే పరమాత్మని తెలుసుకోగలము. ఆ తెలుసుకున్నది కూడా దాటిపోవాలి అన్నారు. అంటే అక్కడ నేను అనే అహంకారాన్ని కూడా దాటిపోతే కానీ, అంటే మనస్సును కూడా దాటిపోతే కానీ పరబ్రహ్మాన్ని మనం తెలుసుకోలేము. అంటే నేను ఎవరో మనం తెలుసుకోలేము. అంతవరకు నేను ఏమనుకుంటున్నావు? నేను మనస్సు, నేను శరీరం, నేను ప్రాణం, నేను జీవుణ్ణి, ఇలాగే అనుకుంటున్నాం కదా మనం. నేతి నేతి ద్వారా ఇదంతా తపస్సు అన్నమాట. అవునా? తప అన్నారు. బ్రహ్మదేవుడు కూడా తపస్సు చేసే సృష్టిని సృష్టించాడు. అదంతా మానసిక సృష్టి. ఉపనిషత్తులు చదివితే మనకి ఇన్ని దేవుళ్ళు కానీ ఇంత దేవతలు కానీ ఎవ్వరూ లేరు. దేవుళ్ళు ఉన్నారు అంటే అందరూ మనలోనే ఉన్నారు. ఆ 33 330 అదే 33 దేవతలు కూడా మనలోనే ఉన్నవాళ్ళే వీళ్ళు, ఇంకెక్కడో బయట లేదనమాట. ఋషులు అలాగ తెలుసుకున్నారు. చిత్తశుద్ధి కలిగి ఉండాలి, ఏకాగ్రత అవసరం, అప్పుడే జ్ఞాన మార్గంలో అడుగు పెట్టగలడు. మనస్సు మలినంగా ఉన్నవానికి ఇది అసాధ్యము అన్నారు. ఇప్పుడు ఒక ప్రింటింగ్ పేపర్ ఉందనుకోండి, దాని మీద మనం ఏమైనా రాయగలమా? రాయలేం. కాగితం ఎలా ఉండాలి? ఫ్రెష్గా తెల్లగా ఉండాలి, దాంట్లో ఇంకా వేరే విషయం ఉండకూడదు. అందుకనే అప్పుడు మన ఆలోచన దాని మీద పెట్టగలము అనమాట. అంటే మనం ఏమిటో మనం చెప్పగలం కదా. అందుకనే విషయవాసనల్ని మనస్సులో లేకుండా చెయ్యాలి. దాన్నే దుమ్ము ధూళి దులపడం అంటారు. అవునా? అసాధ్యం. చలచిత్తత అసలు పనికిరాదు అన్నారు. చిత్తశుద్ధికి ఏకాగ్రతకు కర్మ భక్తులకు అంగాలుగా శంకరులు పేర్కొన్నారన్నమాట. ఇవి అంగాలు మాత్రం. అందుకే అష్టాంగ యోగాలని చెప్పుకున్నాం కదా. అష్టాంగాలు దేంతో చేస్తాం? అంగంతో చేస్తాం. అవునా? అలా అన్నమాట. యోగానికి ఇవి ప్రాథమిక దశలు. వీటి అవసరం ఎంతైనా ఉంది. ఫస్ట్లో ఇవన్నీ కూడా చెయ్యాలి. ఈ యోగం మామూలుగా శారీరకంగా యోగం అంటే ఇప్పుడు నారాయణీయం చదువుతున్నామంటే ఆయన ఊరికే పరమాత్మని దర్శించుకున్నారా? ఊరికే అయిపోయిందా? లేదు కదా. అష్టాంగ యోగాల్లోని ప్రావీణ్యం సంపాదించుకున్నారు, మనస్సు లేకుండా చేసుకున్నారు, అక్కడ విపరీతమైన నువ్వు తప్పించి వేరే ఏది లేదు అనే భక్తి, అంటే పరభక్తి పరాకాష్ట, ఏ అన్య విషయం లేకుండా, అనన్యాశ్చింతయంతో మానవ, అన్యది లేకుండా పరమాత్మని చింతించాలి. అన్యాచింతయంతో మా ఏ జన పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం అన్నారు. ఇప్పుడు భగవద్గీతని అందరూ కూడా అమ్ముకుంటున్నారనే చెప్పాలి. ఎవరికీ కూడా దీని మీద సరి అయిన విశ్లేషణ లేదు. భగవద్గీత చెప్తూ మళ్ళీ ఈ ప్రపంచం వ్యాపకాల్లో పడిపోతూ ఉంటారు, అవునా? ఆ విషయాలు మళ్ళీ భగవద్గీత ఓ పక్క చెప్తూ మళ్ళీ ఉపాసనా మార్గంలోకి, అవునా? ఎంతమంది అయినా జారిపోతారు అనడానికి ఇది చాలా నిదర్శనాలు అన్నమాట. ఇవన్నీ మనం చూస్తున్నా అన్నీ కూడా. బీడుపడిన మనస్సునే క్షేత్రాన్ని కర్మయోగం ద్వారా బాగా దున్నాలి, భక్తి యోగమనే నీటితో తడపాలి. ఇట్లా చేయకపోతే విత్తనాలు మొలకెత్తవు. శాస్త్ర ప్రకారం విద్యుక్త ధర్మాన్ని నిర్వర్తించకపోతే చిత్తానికి శుద్ధి ఏర్పడదు అన్నారు. విద్యుక్త ధర్మం అన్నారు. అంటే ఇక్కడ రెండు, గృహంలో చేసుకునే నీ భార్య యొక్క ధర్మం, భర్త యొక్క ధర్మం, పిల్లల ధర్మం, వాళ్ళ వాళ్ళ ధర్మాలు ఉంటాయి కదా. ఆ ధర్మాల్ని నిర్వర్తించుకుంటూ మళ్ళీ ఉపాధి ప్రకారంగా నువ్వు ఏదైతే ధనం కోసం చేస్తున్నావో ఆ ఉపాధిలోని నువ్వు ధర్మంగా ఉండాలి, ధర్మంగా సంపాదించాలి. ఆ ధర్మంగా సంపాదించే దానితోటే నువ్వు భుజించాలి, నలుగురికి పెట్టాలి కదా, అదనమాట. భగవాన్నిపై ఏకాగ్రత లభించినప్పుడు క్రమక్రమంగా నిర్గుణ బ్రహ్మాన్ని గూర్చి విచారించగలడు అన్నారు. అందుకనే జ్ఞాన మార్గం ఊరికే అది అందదు. ఆ ఆలోచన రావాలా అంటేనే సువేచ్ఛ అన్నారు. జ్ఞానంలోని కూడా సప్తభూమికలు ఉన్నాయన్నమాట, జ్ఞాన భూమికలు అంటారు వాటిని కదా. ఇది కూడా నేను పెట్టాను. నా ఛానల్స్ అన్నీ చూడగలిగితే మీరు బ్రహ్మజ్ఞానాన్ని ఈజీగా అర్థం చేసుకోగలరన్నమాట, బ్రహ్మతత్వాన్ని. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అయితే ఇక్కడ ఏం చెప్తున్నారంటే శ్రద్ధ తప్పనిసరి. దేని మీద? జ్ఞానం మీద. తెలుసుకోవాలనే జిజ్ఞాస. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం తత్పరం సంయతేంద్రియ. ఇంద్రియాల్ని నీ అధీనంలో సంయమంలో ఉంచుకోవాలన్నమాట, అవునా? జ్ఞానం లబ్ధ్వాం పరాం శాంతి అచిరేణాది గచ్చతి అన్నారు. జ్ఞానం లభిస్తే ఇంకా శాంతే కదండి, అవునా? అతొందరగానే అది లభిస్తుంది అని చెప్పారు.
సాధనా మార్గం యొక్క ఫలం వెంటనే అంతు చిక్కదు. అయితే నిరుత్సాహపడకూడదు సాధకుడు. ఏమీ ముందడుగు వేయలేకపోతున్నామే అనే భావన కలుగుతూ ఉంటుంది ఒక్కొక్కప్పుడు. మనం దీంట్లో మళ్ళీ కూరుకుపోతున్నామే, పరమాత్మని ఈ జన్మలో మనం ఎలా తెలుసుకోగలము అనే ఆరాటం ఉంటుంది. అయినా సరే ఈ మన యొక్క సంసారలోని అవి మనం అంటే ఇక్కడ ఏంటంటే ఫస్ట్ అందుకని సాధనా చతుష్టయం ఎందుకు అంటే నిత్యానిత్య వస్తు వివేకం అనేది చాలా అది ఒక స్వర్ణ సూత్రం అనమాట, సువర్ణ సూత్రం అనుకోవచ్చు. అది తెలియాలి ఫస్ట్, ఏది సత్యము ఏది అసత్యము కదా. అన్నీ పుడుతున్నాయి, అన్నీ పోతున్నాయి. ఇప్పుడు మనం మొన్న అంబానీ పెళ్లి గురించి అందరికీ ప్రపంచంలోకే కోటీశ్వరుడు, కానీ కొడుకు చూసారా? మరి ఎంత ధనం పెట్టినా ఆ సుఖం మనకి వస్తుందా? ఆత్మసుఖం రాదు కదా. అందుకనే ఏది కూడా ప్రపంచంలో ఉండదు, ఏది సత్యము కాదు అనేది మనకి ప్రతి నిమిషం కనబడుతూనే ఉంటుంది. అయినా సరే మనం అందులో తాపత్రయాల్లో మునిగిపోతూ ఉంటాము. మీరే కాదు నేను కూడాను. అందుకని చెప్పి సాధన మటుకు చేస్తూనే ఉండాలి నిరంతరంగా. అంటే ఇప్పుడు ఈ సాధనకి చెయ్యాలి అంటే మనకి టైం కావాలి కదా. ఆ టైం ఎలా వస్తుంది అంటే తక్కిన అంటే అక్కర్లేని విషయాల్ని కొన్ని వదులుకుంటూ ఉండాలి. అప్పుడు ఈ సాధన అనేది మనకి లభిస్తుంది. దృఢ సంకల్పం ఉంటే దేన్నైనా సాధించవచ్చు. చేసిన ప్రయత్నం వృధా కాదు. ఎంతకాలం పడుతుందనే ఆలోచన రానియ్యవద్దు అన్నారు. ఇవన్నీ కూడా మీరు పురాణాల్లో చదువుకున్నాం. నాకు ఈయన మోక్షం ఎప్పుడు కలుగుతుంది అంటే ఈ చెట్టుకి ఎన్ని ఆకులు ఉన్నాయో అంతకాలం పడుతుంది అని చెప్పాడు నారదుడు. దానికి కూడా ఆయన సంతోషించాడు. ఒకడు పుట్టలోనే తపస్సు చేసుకుంటూ నాకెన్ని జన్మలు పడుతుంది అంటే నీకు ఇంకో 3 జన్మల్లో వస్తుందట. అమ్మో 3 జన్మలా అన్నాడు. అంటే వీనికి ఇది ఎక్కువగా కనిపించింది, ఆనందంగా ఉన్నాడు. పోనీ ఎప్పటికైనా మోక్షం వస్తుంది కదా అనే ఆనందం ఆయనకి కలిగింది. అలాగా మనం నడుస్తూ ఉండాలి పరమాత్మ యొక్క దారాన్ని పట్టుకొని. అంటే ఆ యొక్క అంటే ఆ మార్గాన్ని పట్టుకుని నడుస్తూ ఉంటే ఎప్పటికో అప్పటికి మన గమ్యం చేరుతుంది కదా. మన గమ్యాన్ని ముందు లక్ష్య పెట్టుకోవాలన్నమాట. లక్ష్యం ఏమిటి మంది? ఇంకా జన్మ లేకుండా చేసుకోవడం అనే లక్ష్యాన్ని పట్టుకుంటే ఆ మార్గంలో వెళ్ళడానికి ప్రయత్నం చేస్తాం అన్నమాట. సరే, శ్రీకృష్ణ పరబ్రహ్మణ కనుక తప్పక శ్రద్ధ ఉండాలి. ఇది చాలా ప్రధానమైనది. భగవానుడు మనలను ఉపేక్షించడు. శాస్త్రాలు గురువు చెప్పినది వృధా కాదు అనే భావన గట్టిగా ఉండాలి. శ్రద్ధతో ఒకడొక పని చేశాడంటే, అందు కృతకృత్యుడయ్యాడంటే నిజాయితీతో మనస్సును దానిపై ఉంచి చేసినట్లే కదా. ఆ నిజాయితీ శ్రద్ధలో ఒక భాగమే. శ్రీకృష్ణ పరబ్రహ్మణ్య నమః.
మనం ఆస్తికుల నాస్తికుల గురించి మాట్లాడుతూ ఉంటాం కదా, కేవలం భగవంతుణ్ణి నమ్మేవాడే ఆస్తికుడని కాదు. ఆస్తిక్యానికి అంతకంటే విపులార్థం ఉంది. ఆ అనంత శక్తి మనలను, మన కర్మలను, మన భావనలను సదా వీక్షిస్తోంది. ఇక్కడ సాక్షి రూపంగా పరమాత్మ ఇక్కడే ఉన్నాడు, ఇక్కడే జడ్జిమెంట్ చేస్తున్నాడు అనేది మనం నమ్మగలిగితే, అవునా? ఒక్కటి మన భగవద్గీత ఎందుకు చదువుతున్నాం అంటే హృదయసేర్జన తిష్టతి అని చెప్పాడు. నేను నీ హృదయంలోనే ఉన్నానురా, నేను లేకపోతే అసలు నువ్వు లేవు అని చెప్తూనే ఉన్నాడు కదా. నేను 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 అహం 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 అని ఇక్కడ మనం జపం చేస్తున్నాం. దాన్నే అజప గాయత్రి అంటారు. అంటే మన పని లేకుండానే అక్కడ శ్వాస జరుగుతోంది. సోహం జపం ఇక్కడ అనమాట. సోహం అదే నేను, అదే నేను అని అంటుంది కదా. తర్వాత అది ఏమవుతుంది? సోహం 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 సం చేయగా చేయగా అహం అయిపోతుందట. నా అహం అంటే హం అయిపోతుంది. నేనే అంతటా ఉన్నాను అనేది అది అర్థమవుతుంది. అందుకనే జపానికి అంత ప్రాముఖ్యత. జపం నేను అని కృష్ణయ్య చెప్పారు. కర్మఫలాలను ఇస్తుందని, మనపై అనుగ్రహం చూపిస్తుందని, శాస్త్రాల ద్వారా మహాత్ముల ద్వారా సందేశం అందిస్తుందని, వీరిని మనం సేవించాలని, చెప్పినవి ఆచరించాలని, అప్పుడే పరతత్వాన్ని చేరుకోగలమని చెప్పటం. ఇదంతా ఆస్తిక్యంలోకే వస్తుంది. ఎందుకంటే ఎవరైనా ఒకటి చెప్పారనుకోండి, ఇలా చేస్తే మంచి పని జరుగుతుందయ్యా, నీ కోరికలన్నీ నెరవేరుతాయ్యా అని చెప్తారు కదా. మరి అందుకనే ఇలాగ ఇన్ని వ్రతాలు, ఇన్ని పూజలు, ఇన్ని ఈ వ్రతాలు వచ్చాయి. అంటే మనం అక్కడే ఆగిపోకుండా చేస్తున్నది ఎవరు? నువ్వు ఉంటే కదండి ఏదైనా పూజ చేయగలం. రామకృష్ణ పరమహంస అలా తెలుసుకున్నారన్నమాట. నేను అనే ఉనికి లేకపోతే నువ్వు ఏమైనా చేయగలవా? అందుకనే రమణ మహర్షి ఫస్టు నువ్వెవరో ముందు తెలుసుకుంటే తర్వాత ఇది చెయ్యాలా చెయ్యకూడదా అనే విజ్ఞత నీకు కలుగుతుంది. అవునా? ఎవరు చేస్తున్నారు అనేది తెలిస్తే అంతటా నేనే ఉన్నప్పుడు ఇంక చేసేదెవరు? అవునా? అలా వస్తుందన్నమాట మార్గం. సరే, శ్రీకృష్ణ పరబ్రహ్మనే మతాల గురించి మనం ముందే చాలాసార్లు చెప్పుకున్నాము. సరే, ఇక్కడ మన చంద్రశేఖరేంద్ర సరస్వతి పరమాచార్య చెప్తున్నారు, మనకు కలిగే ఇబ్బందులన్నిటికీ కారణం కోరికలే. ఇది అండర్లైన్ చేసుకోండి. కోరికలను పూర్తిగా జయించలేకపోయినా వాటిని అదుపులో ఉంచుకోవడానికి నిరంతరం ప్రయత్నించాలి. అంటే మనం జయించలేకపోవచ్చు, కానీ కొన్ని మనం కంట్రోల్లో ఉంచుకోగలం కదా. ఇప్పుడు షుగర్ వచ్చిందండి, మీరు స్వీట్ తినకూడదు, నన్ను నేను రక్షించుకునికి స్వీట్ మానేస్తాను కదా, అంటే నీ కంట్రోల్లో ఉంటుంది కదా అది. అంటే రసం అంటే జిహ్వ. అలాగే ఇప్పుడు నాకు ఆల్రెడీ చెముడొచ్చింది, ఆటోమేటిక్గా వినాలని ప్రయత్నిస్తానా? ప్రయత్నించను కదా.
అలాగే అన్నీ కూడా కొన్ని మన కంట్రోల్లో ఉండగలిగితే మనం నియంత్రించబడినట్లే. ఏదో విధంగా మనం కోరికలను జయించగలిగితే సంపూర్ణమైన శాంతిని మనం పొందగలం. ఇది పరమాచార్యులు చెప్పిన కొటేషన్ అనమాట. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అందుకనే భగవద్గీతని నేను గొప్పలు చెప్పుకోవడం కాదు, సంపుటి చేశాను. ఓం నమో భగవతే వాసుదేవాయ అక్షరలక్షలు చేశాను. అది ఎన్నిసార్లు చేశానో నాకే తెలియదు. ఆ జపం మళ్ళీ నేను మళ్ళీ మొదలెట్టాను. అంటే ఇది ఏమిటి అంటే చిత్తశుద్ధిని మళ్ళీ దుమ్ము పడకుండా రోజు తుడవాలి కదండి, కదా. అందుకని అలా సమయం దొరకలేదు అనేది పక్కన పెట్టాలి. ఎన్నటికో మనం సమయాన్ని వెచ్చిస్తున్నాం. ఉదయం లేవగానే పిచ్చి పిచ్చి విషయాలన్నీ చూస్తున్నాం. దానివల్ల మనకి ఏమైనా లాభం కలుగుతోందా అంటే ఏమీ లేదు. మనం వెరిఫై చేసుకోవాలి, మనం ఇవాళ ఇన్ని విన్నాము, దీనివల్ల మనకి ఏమైనా లాభం వచ్చిందా అంటే లేదు. సమయం నష్టం, <laughs> ఇంటర్నెట్ నష్టం కదా. అందుకని ఏది వినాలి ఏది చెయ్యాలి అనేది మనం బాగా ఆలోచించుకోవాలన్నమాట. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.